బావా భోంచేద్దుగాని రా అని చెప్పి అవని శ్రీకర్ని పిలుస్తుంది. నాకు వద్దు, నువ్వు అక్షయ్ తినేయండి అని శ్రీకర్ అనగానే, అదేంటి బావ నువ్వు తినకుండా మేము ఎలా తింటాము, రా ఏమైంది, నిజం చెప్పాలంటే ఇంట్లో పరిస్థితులకి నాకు కూడా భోజనం చేయని లేదు బావ అని అవని అనగానే, ఏదో ఊహించుకుంటే ఏదో అవుతుంది, ఒకసారి పరిస్థితులన్నీ తారుమారు అయిపోయాయని చెప్పి శ్రీకర్ బాధపడుతూ ఉంటారు. అక్షయ్కి అసలు ఎందుకు చేయాల్సింది ఎందుకు చేయలేదు, ఇవ్వాల్సింది ఎందుకు ఇవ్వలేదు, నాకు అర్థం కావట్లా అవని అనగానే, నా కూతురికి ముక్కు పుడక దక్కలేదనే బాధ కంటే ఆ అమ్మ ఎందుకు అవాయిడ్ చేస్తుందో అందుకు కారణం నాకు అర్థం కావట్లే, ఆ బాధ నాకు ఎక్కువగా ఉంది అని శ్రీకర్ అనగానే, సరే బావా అక్షయ్ భోజనం పెట్టి వస్తా ఉండు అని అవని అనిపోతూ బయటికి వెళ్ళిపోతుంది. అమ్మ అని చెప్పి అక్షయ్ వస్తూ ఉంటుంది. అక్షయ్కి భోజనం తీసుకొని వస్తూ ఉంటుంది. అవని శ్రీకర్ అలాగే అక్షయ్ని చూస్తూ ఉంటారు, ఒకరొకరు చూసుకుంటూ ఉంటారు. ఇదేంటి అని చెప్పి ఏంటమ్మా అని అవని అడగపోతుంది. మీకోసం భోజనం తీసుకొచ్చా అని చెప్పి ఇంకా అవని చెప్తూ ఉంటుంది. మీరు అన్నం తినకుండా నాకు అన్నం పెడితే నాకు కడుపు నిండుతుందని చెప్పి మీరు అనుకుంటున్నారా? మీరు అన్నం తింటేనే కదా నాకు ఆనందంగా ఉంటుంది అక్షయ్ అనగానే, మాకు ఆకలిగా లేదమ్మా నువ్వు తినేసని చెప్పి శ్రీకర్ అనగానే, అయినా ఇంట్లో అన్నపూర్ణదేవి కొలువై ఉంది కదా, ఎవరు పస్తులు ఉండకూడదు కదా, అందుకే మా అమ్మ నాన్నలు అసలు ఉండకూడదు, భోజనం చెయ్యండి, ఏ తప్పు చేయ తల్లిదండ్రులు వాళ్ళకు వాళ్ళ శిక్ష అనుభవించకూడదు కదా, వేసుకోకూడదు. వైభవం జరుగుతున్న ముక్కుబడి సమర్పణ కార్యక్రమం చివరి నిమిషంలో ఆగిపోయింది, కారణం ఏ రోజున బయటపడుతుంది కదా, అంతవరకు ఎదురు చూద్దాము అని అక్షయ్ నాకు చెప్తూ ఉంటుంది. ఇంకా మీరు పదే పదే అదే విషయం గురించి ఆలోచించద్దు అక్షయ్ అనగానే, నీ చిన్న మనసు అసలు బాధపడ్డ మనసు ఎంత గొప్పగా ఆలోచిస్తున్నావు అమ్మా. శ్రీకర్ అనగానే, మేము మిమ్మల్ని ఓదార్చిపోయి నువ్వు మమ్మల్ని ఓదార్స్తున్నావు, ఇన్ని కష్టాలు కూడా అసలు మాకు మేలేంటి తెలుసా అమ్మవారు, నీవు ఇలాంటి గొప్ప బిడ్డ మాకు ఇవ్వడమే అని చెప్పి అవని గొప్పగా సంతోషపడుతూ ఉంటుంది. అక్షయ్ని చూసి మురిసిపోతూ ఉంటుంది. మీకు అన్నం తినిపిస్తాను కూర్చోండి అక్షయ్ అనగానే, లేదు నేను తినిపిస్తాను అని చెప్పి అవని అనగానే, ఏ ఎప్పుడు మీరు తినిపిస్తారా, మీరు కూర్చోండి నేను తినిపిస్తా అని చెప్పి అక్షయ్ అనగానే శ్రీకర్ అవని కూర్చుంటారు. ఇంకే ఒకరొకరికి ముద్దలు తినిపిస్తూ ఉంటుంది. అవని శ్రీకర్కి అక్షయ్ అన్నం తినిపిస్తూ ఉంటుంది. అక్షయ్కి ఏమో అవని శ్రీకర్ తినిపిస్తూ ఉంటారు. మన గుడి అనుకున్నట్టు రేపు అక్షయ్ని స్కూల్లో జరిపిద్దాము, అక్షయ్ని రేపు అమ్మవారి మందిరంలోకి తీసుకెళ్ళి అక్షయ్ని అటు నుండి అటు స్కూల్ తీసుకెళ్దాం బావా అని చెప్పి అవని శ్రీకర్ చెప్తుంది. సరే అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. ఇంకా అక్షయ్ని చూసుకుని సంతోషపడుతూ ఉంటారు. ఈ చింటుగాడు అక్షయ్ పార్టీ నుండి నా వైపు జంప్ అవ్వాలంటే నా వైపు తిప్పుకోవాలి అని చెప్పి శౌర్య అనుకుంటూ చింటూని చూస్తూ ఉంటాడు. చింటూ బిజీ వర్క్ చేసుకుంటూ ఉంటాడు. చింటూని పిలుస్తూ ఉంటుంది. ఏంటి అని చెప్పి చింటూ అనగానే, నేను స్కూల్కి వెళ్తున్నాను అని చెప్పి శౌర్య అనగానే, అయితే ఏంటంట అని చెప్పి చింటూ అంటూ ఉంటాడు. నువ్వు ఎటో 6 నెలలు ఇండియాలో ఉంటావు కాబట్టి నాతో పాటు స్కూల్లో జాయిన్ అవ్వచ్చుగా అని చెప్పి శౌర్య అనగానే, అక్షయ్ వీడికి బెస్ట్ ఫ్రెండ్ అని చెప్పి అన్నాడు కదా, వీడి గురించి నీకు ఎందుకు బంగారం అని చెప్పి శౌర్యతో కృష్ణ అంటూ ఉంటాడు. అప్పుడు లావణ్య వచ్చి ఏంటని అడుగుతూ ఉంటుంది. మా వాడు చాలా తీవ్రంగా ఆలోచిస్తున్నాడు ఏంటి అని లావణ్య అనగానే, అంటే శౌర్య తనతో పాటు స్కూల్కి రమ్మని చెప్పి చింటూని అడిగింది అక్క అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. అందుకే ఆలోచన పడచ్చు అనగానే, నువ్వు చెప్పింది కరెక్టే కదా, నేను స్కూల్లో జాయిన్ అవుతాను అని చింటూ అనగానే నాకు చాలా ఈజీ, ఇంకా అక్షయ్ని వీటితో శత్రువుగా మార్చచ్చు కదా అని చెప్పి శౌర్య అనుకుంటూ ఆలోచన పడుతూ ఉంటుంది. కానీ చిన్న కరెక్షన్ అని చెప్పి చింటూ అనగానే ఏంటి అని చెప్పి శౌర్య అడుగుతుంది. నేనైతే నీతో రాను, అక్షయ్తో వస్తాను అని చెప్పి చింటూ అనమాట. శౌర్యకి చాలా కోపం వస్తుంది. లావణ్య నిహారికకి కృష్ణకి అర్థం కదా, అవ్వ వీడి వేషాలు చూసావా, నా చిన్న బంగారు ఎంత ప్రేమ పిలిస్తే అక్షయ్తో వెళ్తాడంట స్కూల్కి అని చెప్పి కృష్ణ అరుస్తూ ఉంటాడు. ఏంటో అవని వాళ్ళకి అయస్కాంతాలు అతికిపోతూ ఉంటారు అని నిహారిక అనగానే ఏ చింటూ వీళ్ళు మన వాళ్ళు, మన వాళ్ళతో క్లోజ్గా ఉండడం మంచిది అని లావణ్య అనగానే మన వాళ్ళు అన్నామంటే వీళ్ళు మన వాళ్ళు కాదనమాట అని చెప్పి చింటూ అనమాట. లావణ్య కోపం వస్తుంది. నేను చెప్పిన కరెక్టేనా అని చెప్పి చింటూ అనగానే ఇదిగో అసలు ఆ కూరలో కరివేపాకు ఎందుకు వేయాలి అని అంటే ఏ వేపాకు కూడా వేయచ్చు కదా అని చెప్పి అనే రకం వీడితో నేను మాట్లాడలేను అని చెప్పి లావణ్య అనగానే సరే అక్షయ్తో వెళ్తా అన్నావు, కానీ అక్షయ స్కూల్లో జాయిన్ అయ్యే అదృష్టం ఈ జన్మలో లేదు, ఆ విషయం తెలుసా నీకు అని నిహారికంగానే ఎందుకు లేదు ఉంది అని చెప్పి అవని అంటూ ఉంటుంది. ఎంత చూస్తూ ఉంటారు. అప్పుడే అక్షయ్ స్కూల్ డ్రెస్ వేసి అవని శ్రీకర్లు వస్తూ ఉంటారు. ఇంకా నిహారిక, కృష్ణ, లావణ్య, శౌర్యకి అందరు కోపం వస్తూ ఉంటుంది. ఈ రోజు అక్షయ్ని స్కూల్లో జాయిన్ చేస్తున్నాం అని చెప్పి అవని అనగానే ఆయన పాత రోజులు కాదులే, మీ మాట వింటాకి నిన్న కూడా అన్నీ మారుతూ ఉంటాయిలే శ్రీకర్ అనగానే ఈ ఇంట్లో శౌర్యకి ఎంత విలువ ఉందో నా కూతురు కూడా అంతే విలువ ఉంది అని అవని అనగానే ఇంకా ఎక్కువే ఉంది చెప్పాలంటే, ఇంతకుముందు అమ్మే చెప్పింది. ఇదిగో అయినా నా కూతురు వెండి బిడ్డలు తినాలని చెప్పేసి ప్రత్యేకమైన గౌరవం కూడా అమ్మ ఇచ్చింది అని చెప్పి శ్రీకర్ గుర్తు చేస్తూ ఉంటాడు. ఇదివరకు స్కూల్లో జాయిన్ చేస్తా అంటే మా అమ్మాయిని స్కూల్లో జాయిన్ చేయకుండా దుష్ట శక్తులు బాగా అడ్డుపడ్డాయి కదా అని చెప్పి ఇప్పుడు ఏ శక్తి వచ్చినా తరిమి కొడతాను నేను, అందు సందేహం లేదు అని అవని అనగానే ఇండైరెక్ట్ మమ్మల్ని అంటున్నావు కదా అవునని చెప్పి లావణ్య అనగానే ఇండైరెక్ట్ కాదు డైరెక్ట్గా అంటుందిగా అని చెప్పి కృష్ణ గారు అమ్మ నన్ను మంచి ముహూర్తం సరస్వతి నేను తీసుకెళ్తా అని చెప్పి అంది. ఇప్పుడు అనవసరం గొడవలు ఎందుకు, మనం వెళ్దాం పదండి అని చెప్పి అక్షయ్ గాని ఆల్ the best అని చెప్పి చింటూ అంటూ ఉంటాడు. ఈరోజు జాయిన్ అవ్వు, నెక్స్ట్ నీతో పాటు వస్తాను అని చెప్పి చింటూ అనగానే అమ్మవారు ఆశ తీసుకుంది కానీ రా అని చెప్పి అవని శ్రీకర్ అక్షయ్ ఇంకా అమ్మవారి మందిర్ దగ్గరికి వెళ్తూ ఉంటారు. ఇంకా అవని అక్షయ్ ఇంకా అమ్మవారి మందిలో కాలు పెట్టబోతుంటారు. ఏ ఆగండి అని చెప్పి వేద గట్టిగా అరుస్తుంది. ఒకసారిగా అవని అక్షయ్ ఆగిపోతారు. ఒక్కసారిగా ప్రాణ సహా అందరూ షాక్ అవుతుంటారు. ఏ అక్షయ్ని నా అమ్మవారి దగ్గర తీసుకెళ్ళ వీల్లేదు అని చెప్పి వేద గట్టిగా వార్నింగ్ ఇస్తుంది. ఒకసారిగా అవని శ్రీకర్ అక్షయ్ షాక్ అయిపోతుంటారు. నిహారిక లావణ్య ఇంకా నవ్వుకుంటూ చూస్తూ ఉంటారు. ఇంకా వేద చాలా కోపం చూస్తుంది. ఏంటి అనుకూలం తిరగలా ఉందిగా అని చెప్పి లావణ్యగానే అది జరగదు అని చెప్పి చింటూ అంటూ ఉంటాడు. ఇంకా లావణ్యకి కోపం వస్తుంది, ఆగరా బాబు అని చెప్పి అంటూ ఉంటుంది. ఎందుకు అని చెప్పి శ్రీకర్ అనగానే నేను చెప్పను అని చెప్పి వేద అంటుంది. చెప్పాలి అత్తయ్య అని చెప్పి అనగానే అక్షయ హద్దుల్లో ఉండాలని చెప్పి వేదంగానే ఇప్పుడు హద్దులు ఎవరు దాటారు, ఎందుకు మాట్లాడుతున్నారు అని అవునగానే ఏంటి అత్తయ్యతో వాదిస్తున్నావు ఏంటి అవునని చెప్పి లావణ్యగానే నేను వాదించట్లేదే, నా కూతురు ఉన్నట్టుండి ఎందుకు చేదైపోయిందని అడుగుతున్నా అని చెప్పి ఆవుని అడుగుతూ ఆయన ముక్కుపొడికి ఇవ్వనున్నారు సరిపెట్టుకున్నాము, మీ వారసత్వం ఏమన్నారు తట్టుకున్నాము, అమ్మవారి గదిలో వెళ్ళకూడదు చెప్పి అంటున్నారు, ఎందుకు ఇదెక్కడ నా ఎందుకు పక్షపాతం అత్తయ్య అని ఆవుని అనగానే అమ్మ పూజ గదిలోకి నీ తర్వాత ఆవుని వెళ్ళింది, ఆవుని తర్వాత మా కూతురు వెళ్తుంది అని తప్పేంటంట అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు.
మీ మనం చెప్పి తెలిసాక నువ్వే అమ్మవారి దగ్గర తీసుకెళ్ళి పూజ చేయించి అందరితో హారతి ఇప్పించావు కదా నానమ్మ అని అక్షయ్ గాని, ఏంటే నువ్వు కూడా నాన్న ఎదిరించేదాని అయిపోయావా అని చెప్పి శౌర్యంగానే వామ్మో వామ్మో వీళ్ళు తెగింపు చూస్తుంటే మన ఇంట్లో రోజు రోజుకి అమ్మ పరిస్థితి దారుణం తయారైందిగా అని కృష్ణ అంటూ ఉంటారు. ఆయన జాతకం కలిగి మనవద్దరు అని చెప్పేసి ఓ తెగ మురిసిపోయారుగా మీరు, ఇప్పుడు మీ జాతకం మారేలా ఉందిగా అత్తయ్య గారు. లావణ్య అనగానే నేను పడ్డ అవమానాలు కష్టాలు చాలు, నా కూతురికి వాటిని వారసత్వం ఇవ్వలేను నేను అని చెప్పి నా కూతురికి అమ్మవారి ఆశీర్వాదం కావాలి ఉంది, ఆయన పూజ గదిలోకి వెళ్ళే అర్హత హక్కు ఉంది అని చెప్పి నా కూతురు మామూలుది కాదు, అమ్మవారి ప్రసాదం తయారు చేయగల శక్తి ఉన్న గొప్పది అని ఆవుని అనగానే మీరేం మాట్లాడరేంటి అని వేదంగానే అవని శ్రీకర్లు అన్నదాంట్లో న్యాయం ఉన్నప్పుడు నేనేం మాట్లాడాలని చెప్పి ప్రార్థన అంటూ ఉంటాడు. తప్పున్నప్పుడు నిలదీయడంలో అడ్డుపడడం తప్పులేదు, లేనప్పుడు ఏం మాట్లాడాలి నేను, నీ తీరు నాకు విచిత్రంగా ఉంది, ఈ విషయంలో నీ గౌరవాన్ని పెద్దరికాన్ని కాపాడుకోవడం మంచిది అని చెప్పి ప్రార్థన అనగానే రామ్మ అని చెప్పి ఆమె దగ్గరుండి అక్షయ్ని మందిరంలో తీసుకెళ్తూ ఉంటుంది. ఇంకా వేద కోపం వస్తుంది కనుక ఏం మాటలు చూస్తూ ఉంటుంది. ఇంకా ఆమెని అమ్మవారి దండం పెట్టుకుంటూ మందిరం నుండి బయటకు వచ్చాక అత్తయ్య మా అమ్మాయిని స్కూల్లో జాయిన్ చేస్తున్నాం, మీ ఆశీర్వాదం కావాలి అని చెప్పి ఆవుని అని అక్షయ దండం పెట్టుకో అని చెప్పి ఆవుని చెప్పగానే అక్షయ అలాగే వేద కాళ్ళ దండం పెట్టుకోబోతుంది. వేద చాలా కోపం చూస్తూ వెనక్కి వెళ్ళిపోతుంది. అదంతా చూసి ఆవుని శ్రీకర్లు షాక్ అవుతూ ఉంటారు. ప్రార్థన కూడా ఏం అర్థం కాదు, బాధపడుతుంటారు. ఆ చూసిన శౌర్య, నిహారిక, లావణ్య, కృష్ణ నవ్వుతూ ఉంటారు. అక్షయ కూడా ఇంకా చాలా బాధగా వేదం చూస్తుంది. కానీ వేద అప్పుడు కూడా ఏం మాడదు, మౌనం చూస్తుంది. అక్షయ మీ నాన్న మనసులో ఏముందో ఆ బాధ తెలియాలి కదా, వెళ్దాం రా, ఏమంటే రండి అని చెప్పి ఇంకా శ్రీకర్తో కలిసి అక్షయ్ స్కూల్లో జాయిన్ చేయడానికి ఆవిడ బయలుదేరుతూ ఉంటుంది. వేద ఇంతకాలు చేస్తున్న ప్రార్థన తనలో తను అనుకుంటూ ఉంటాడు. ఆయన అక్షయ నా మనవలు కాదని చెప్పి తెలిసాక కూడా అమ్మవారు అసలు మీ దగ్గర ఎంత రప్పించుకుంటున్నారు అని చెప్పి వేద అనుకుంటుంది. అనుకున్న విధంగా శ్రీకర్ అవని అక్షయ్ ఇంకా స్కూల్లో జాయిన్ చేయడానికి స్కూల్కి వెళ్తూ ఉంటారు. ఇంటి జరిగిన విషయానికి అక్షయ్ మూడంతా మారిపోయినట్టుంది. ఫస్ట్ డే స్కూల్కి సంతోషంగా రావాల్సింది చాలా బాధగా వస్తుంది కదా స్కూల్కి అని చెప్పి ఆవుని అనుకుంటుంది. అక్షయ్ మూడుని ఎలాగైనా మార్చాలి అని చెప్పి ఆవుని శ్రీకర్ అనుకుంటూ ఉంటాడు. సత్యం అక్కడ ఒక మనిషితో మాట్లాడుతూ ఉంటాడు, అలాగే ధైర్యం చెప్తూ ఉంటాడు. అయినా నేను అసలు ఎవరికి నచ్చట్లా స్కూల్కి వెళ్ళడం కాదు అని చెప్పి అక్షయ్ బాధపడుతూ ఉంటుంది. నేను ఏ తప్పు చేశాను చెప్పేసి అక్షయ్ అంటూ ఉంటుంది. నాన్న మాటలు ఏం పట్టించుకోకు, అసలు నీ విలువ తెలియని టైంలో తెలుస్తుందిలే అని చెప్పి శ్రీకాంత్ కానీ ఇదిగో బుజ్జి తల్లి, ఇదిగో నవ్వమ్మ అని చెప్పి ఆవుని అనగానే మాకు గారాలు పట్టి నవ్వాలంటే ఏం చేయాలి, బొమ్మలు కొనేవాళ్ళ, చాక్లెట్స్ కావాలా, ఏం చేయాలి చెప్పు నువ్వే అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. అదిగో బావ అక్కడ ఐస్ క్రీమ్ ఉంది కొందామా అని చెప్పి ఆవుని అనగానే సరే నేను తీసుకొస్తా అని చెప్పి శ్రీకర్ వెళ్ళిపోతుంటాడు. నాన్న నేను తెచ్చుకుంటా అని చెప్పి అక్షయ్ అంటూ ఉంటుంది. సరే నీ ఇష్టం అని చెప్పి శ్రీకర్ అంటూ డబ్బులు ఇచ్చి తీసుకో అని చెప్పి అంటూ ఉంటారు. అక్షయ్ ఇంకా వెళ్ళి ఐస్ క్రీమ్ కొండా సిద్ధమవుతుంది. అదంతా దూరం నుండి అవును శ్రీకర్ చూస్తూ ఉంటారు. సత్యం బిజీగా ఇంకా మాట్లాడుతూ ఉంటారు. అంకుల్ ఐస్ క్రీమ్ అని చెప్పి అక్షయ్ ఇంకా అడుగుతూ ఉంటుంది. తను మంచి మనసు కాబట్టి అర్థం చేసుకుంది. అక్షయ్ ఎవరైనా ఉంటే వారం రోజుల వరకు దిగులుతో ఉండేవారుగా అని చెప్పి శ్రీకర్ అవును అక్షయ్ గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడు ఇంకా బ్రేక్ ఫెయిల్ అయిన కారు వస్తూ ఉంటుంది. తప్పుకోండి తప్పుకోండి, కార్ బ్రేక్ ఫెయిల్ అయింది అని చెప్పి కార్ డ్రైవర్ అరుచుకుంటూ వస్తూ ఉంటారు. శ్రీకర్ అవును బిజీగా మాట్లాడుకుంటూ ఉంటారు. అక్షయ్ ఐస్ క్రీమ్ కొని తింటూ వస్తూ ఉంటుంది. అప్పుడు ఇంక సత్యం చూస్తూ ఉంటాడు. కార్ డ్రైవర్ అన్న మాటలు సత్యం వింటూ ఉంటాడు. అక్షయ్ ఐస్ క్రీమ్ తింటూ వస్తూ అక్షయ్ వైపు కార్ దూసి రావడం సత్యం గమనిస్తుంటాడు. చాలా కంగారు పడుతూ ఉంటాడు. ఇంకా ఏం చేయాలో అర్థం కాదు. ఇంకా దగ్గర కారు వచ్చేస్తూ ఉంటుంది. ఏ పాప అని చెప్పి ఇంక సత్యం వెళ్ళి ఇంకా అక్షయ్ని కాపాడుతూ ఉంటాడు. ఒకసారిగా అక్షయ్ కింద పడిపోతుంది. అమ్మ అని చెప్పి గట్టిగా అరుస్తుంది. ఎప్పుడైతే అక్షయ్ పిలుస్తుందో అవుని విని బావ అని చెప్పి కంగారు పడుతూ ఉంటుంది. అక్షయ్ అని చెప్పి అరుస్తూ ఉంటుంది. ఈలోగా బ్రేక్ ఫెయిల్ అయిన కారు వెళ్ళి చెట్టు గుద్దుకుంటుంది. అక్షయ్ అని చెప్పి అవును శ్రీకర్ పరిగెడుతూ ఉంటారు. నాకేం కాలేదు అని చెప్పి ఇంకా అక్షయ సత్యంతో అంటూ ఉంటారు. అక్షయ్ నీకేం కాలేదుగా అని చెప్పి ఇంకా అవును అక్షయ్ చూస్తూ ఉంటుంది. నాకేం అవ్వలేదు అని చెప్పేసి ఇంకా అక్షయ్ని గట్టి హక్ చేసుకుని అవును ఏడుస్తూ ఉంటుంది. అదంతా సత్యం చూస్తూ ఉంటాడు. Thanks అని చెప్పి అవును అనిపోతుంది. ఒకసారి సత్యం చూసి నవ్వుతూ ఉంటుంది. సత్యం కూడా అవని చూసి నవ్వుతూ ఉంటాడు. సత్య అని అవని అనగానే అవని అని చెప్పి సత్యం అంటూ ఉంటాడు. అప్పుడే శౌర్యం తీసుకొని కృష్ణ నిహారిక వస్తూ ఉంటారు. కృష్ణ ఒకసారి కారు దిగి చూసి బంగారు అటు చూడు అని చెప్పి అనగానే ఏంటని చెప్పి నిహారిక చూస్తూ ఉంటుంది. అవని శ్రీకర్ అక్షయ సత్యంతో మాట్లాడి చూస్తూ ఉంటారు. అలాగే అవని పరిచయం చేస్తూ ఉంటుంది. అవునా అని చెప్పి శ్రీకర్ సత్యం ఒకరికొకరు పరిచయం చేసుకుంటూ ఉంటారు. నిహారిక చూసి గుర్తెచ్చుకుంటుంది. ఆ రోజు అవని పార్టీ కానీ వెళ్ళి లేటుగా వచ్చింది ఇతనితోనే కదా అని చెప్పి నిహారిక కృష్ణ గుర్తెచ్చుకుంటూ ఉంటారు. ఇంకా చూస్తూ ఉంటారు. అవును చెప్పిన లవర్ సత్య కదా అని చెప్పి నిహారిక అనగానే అవును బంగారం అని చెప్పి కృష్ణ గారు సమయానికి వచ్చి నా పాపను కాపాడు చాలా thanks అని చెప్పి అవును అనగానే ఏంటి నీ పాప అక్షయ్ అని చెప్పి సత్యం అనగానే కాలేజ్ డే ఫంక్షన్లో అవనిని కాపాడావు, ఈ రోజేమో నా కూతురుని కాపాడావు అని చెప్పి శ్రీకర్ చాలా గొప్పగా పొగుడుతూ ఉంటారు. అయినా ఈ రోజు మనల్ని కావడం కోసమే దేవుడు ఇలా చేసుంటాడులే అని చెప్పి సత్యం అంటూ ఉంటాడు. ఇంకా అవని శ్రీకర్ అదే పని సత్యంతో మాట్లాడడం నిహారిక కృష్ణ శౌర్య గమనిస్తూ ఉంటారు. మీ గురించి అవని చాలా గొప్పగా చెప్పింది. ఒక భర్త అంటే మీలాగా ఉండాలని చెప్పి గొప్పగా పొగిడింది అని చెప్పేసి సత్యం చెప్తూ ఉంటాడు. ఈ సీన్ ఏదో మన ఫ్యూచర్లో ఉపయోగపడేలా ఉందిగా అని చెప్పి షూట్ చేసి పెట్టుంటే పోవాలా అని చెప్పి నిహారిక అంటూ ఫోన్ తీసుకొని ఇంక వీడియో షూట్ చేస్తూ ఉంటుంది. నా లైఫ్ సేవ్ చేశాక చాలా thanks uncle అని చెప్పి అక్షయ్ అనగానే అదేంటి నువ్వు నా బెస్ట్ ఫ్రెండ్ కూతురు కదా, నిన్ను కాపాడడం నా అదృష్టం అన్నట్టు ఆ దేవుడు అసలు ఎప్పుడు ఉంటాయి తల్లి అని చెప్పి సత్యం అనడం, అలాగే అక్షయ్ని పట్టుకుని ముద్దాడడం అంతా వీడియో తీస్తూ ఉంటుంది.